శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరి ఓం. ఈ వీడియోలో మనం ఆగస్ట్ నెలలో కన్యారాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఈ నెలలో కన్యారాశి వారికి ఒక రకంగా చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. దానికి ముందు వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉందో ముందు అది చూద్దాం. ముందుగా వీరికి పదవ స్థానంలో గురుడు శుక్రుడు, పదకొండవ స్థానంలో రవి బుధుడు, పన్నెండవ స్థానంలో కేతువు, ఒకటవ స్థానంలో కుజుడు, ఆరో స్థానంలో రాహు, అలానే ఏడవ స్థానంలో శని. వీరు ఇలా ఉండటం మూలాన వీరికి ఒక రకంగా కాలం కలిసి వచ్చిందనే చెప్పచ్చు. ఎలా అంటే ముందు ఉద్యోగ అభివృద్ధి. ఉద్యోగంలో వీరి యొక్క అభివృద్ధి కొంచెం లెవలప్ అయిందనే చెప్పుకోవచ్చు. ఒకవేళ మీరు చేసిన ఏ పనైనా సరే ఫోకస్డ్గా చేస్తే మీ యొక్క రికగ్నైజేషన్ని గుర్తించే ఛాన్సెస్ కానీ, లేదంటే శాలరీ హైక్స్ కానీ ఇలాంటి పాసిబిలిటీస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. లేదు ఏదైనా ఉద్యోగం గురించి ప్రయత్నిస్తుంటే మీరు కొంచెం ఫోకస్డ్గా ప్రి ఏమంటారు అప్లై చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుంది. తర్వాత ధనలాభం. మీరు కొంచెం క్లారిటీగా స్మార్ట్గా డబ్బుల మీద కొంచెం దృష్టి పెట్టి ఖర్చు పెడితే దీ మీ యొక్క ధనం అనేది కొంచెం ఎక్కువగా నిలబడే ఛాన్స్ ఉంటుంది. అట్లానే సోర్సెస్ నుండి, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని సోర్సెస్ నుండి మీకు డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది, దాన్ని మిస్ చేసుకోకండి. తర్వాత జయం. మీరు ఏం పని చేసినా సరే మీకు జయం అనేది కలిగే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. కాకపోతే మీరు కొంచెం తెలివిగా మంచి స్ట్రాటజీతో ఏదైనా అప్రోచ్ అయితే ఖచ్చితంగా గెలుపు మీదేనండి. తర్వాత సంతాన సుఖం. ఈ సంతాన సుఖం అంటే ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళు కొంచెం గట్టిగా ట్రై చేస్తే వాళ్ళకి పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంది. అదేవిధంగా మీరు ఒకవేళ పిల్లలు ఉంటే గనక వారి యొక్క కీర్తి ప్రతిష్టల్ని మీరు తెలుసుకుని కొంచెం ఆనందపడే ఛాన్సెస్ కూడా ఉంది. అంటే సంతానం మూలన మీరు ప్రౌడ్గా ఫీల్ అయ్యే మూమెంట్ అనమాట ఒక రకంగా చెప్పాలంటే. తర్వాత గృహంలో సంతోషం. మీ యొక్క మీరు ఏదైనా సరే ఒక ఆలోచనతో ముందుకెళ్ళినప్పుడు ఇంట్లో అందరితోనూ అప్రోచ్గా అప్రోచబుల్గా వెళ్తే మీరు ఇంట్లో సంతోషం ఉండే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయండి. సో ఏదైనా సరే మంచిగా ఒక కమ్యూనికేషన్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ఇంకా అంత బాగానే ఉంది, మాకు ప్రాబ్లం లేదు అనుకుంటే తప్పు. ఎందుకంటే అంతా బాగుంటే ఖచ్చితంగా మనకి దిష్టి అనేది ఎక్కువ ఉంటూ ఉంటుంది, అది మనకు తెలిసిందే. సో ఈ దిష్టి ప్రభావం మనకి ఎక్కువ ఉండకూడదు అనుకుంటే మనకి ఏం కావాలి? పాజిటివ్ ఎనర్జీ అయితే కావాలి. సో మనకి ఈ పాజిటివ్ ఎనర్జీ కావాలి అంటే మనం సూర్యభగవాన్ని అలానే ఈ దుర్గామాతని మనం పూజిస్తే మనకి ఈ దిష్టి అనే పాయింట్ కూడా లేక లేకుండా అవుతుంది. ఇంకా మనం ఈ ఆగస్ట్ నెలలో ప్రశాంతంగా ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో మీరు సూర్యుడిని పూజించాలంటే ఓం భాస్కరాయ నమః అనే మంత్రంతో లేదా ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్యం అనే ఓం అనే మంత్రంతో మీరు పూజించవచ్చు. అలానే దుర్గామాతను మీరు పూజించాలంటే ఓం దుమ్ దుర్గాయ నమః, ఈ రెండు మంత్రాలు మీరు రోజు క్రమం తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలని చూస్తారు. అట్లానే ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే ఈ నెలలో మీరు ఒక క్లారిటీగా ఒక కన్సిస్టెన్సీగా మీరు వెళ్తే మీకు అంతా బాగుంటుంది. ఓం శాంతి శాంతి శాంతికి.